హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నిజమని నమ్మి వాట్సప్ గ్రూప్లో జాయిన్ అయితే ఒకటి పాయింట్ రెండు కోట్లు దోచుకున్నారు. ఈ విషయాలన్నీ మీకు పూర్తిగా అర్థం కావాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ప్రభుత్వ పథకాల గురించి ఎలాంటి అప్డేట్ వచ్చినా ముందుగా మీరే తెలుసుకోవచ్చు. సైబర్ నేరాలు, మోసాలు రోజు రోజుకి అధికమవుతున్నాయి. అయితే గత కొన్ని నెలలుగా ఆన్లైన్ ట్రేడింగ్ పేరుతో జరుగుతున్న మోసాల సంఖ్య ఆందోళనకర స్థాయిలో పెరుగుతున్నాయి. ఫలితంగా అనేక మంది లక్షల రూపాయలు కోల్పోతున్నారు. తాజాగా ఒక డాక్టర్ ఏకంగా ఒకటి పాయింట్ రెండు కోట్లు కోల్పోయారు. ముఖ్యంగా ఈ తరహా మోసాలు సోషల్ మీడియాలో ఆధారంగా జరుగుతున్నాయి. పూణేకి చెందిన డాక్టర్కు జూలై నెలలో ఒక మెసేజ్ వచ్చింది. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలంటూ పంపిన రిక్వెస్ట్ అది. అయితే వెంటనే ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యారు. అనంతరం అడ్మిన్ సహా ఇతర సభ్యులు స్టాక్ మార్కెట్లో పెట్టుబడులతో పాటు అధిక లాభాలు వస్తున్నట్లు అందులో చర్చించుకుంటున్నారు. దీంతో స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేందుకు ఇదే సరైన వేదిక అని నమ్మిన డాక్టర్ వారు చెప్పిన ట్రేడింగ్ యాప్ను డౌన్లోడ్ చేసుకున్నారు. అయితే సదరు వాట్సాప్ గ్రూప్లో వ్యక్తులు చెప్పిన మోసపూరిత ట్రేడింగ్ యాప్ ద్వారా సుమారు నలభై రోజుల పాటు ముప్పై ఐదు లావాదేవీలు నిర్వహించారు. యాప్ ద్వారా వివిధ బ్యాంక్ అకౌంట్లకు నగదు బదిలీ చేశారు. అంటే మొత్తం ఆ పూణే డాక్టర్ ఒకటి పాయింట్ ఇరవై రెండు కోట్లు పెట్టుబడులు పెట్టారు. అయితే ప్రతి లావాదేవీ కూడా ఆ నకిలీ యాప్లో పెట్టుబడుల రూపంలో కనిపించినట్లు తెలుస్తోంది. పూణే డాక్టర్ మొత్తం పది పాయింట్ ఇరవై ఆరు కోట్ల లాభాలు సంపాదించినట్లు ఆ యాప్లో చూపించింది. దీంతో ఆ నగదు తన ఖాతాకు బదిలీ చేసుకునేందుకు ప్రయత్నం చేశారు. దీంతో ఆ నకిలీ యాప్ నిర్వాహకులు ఆ నగదును విత్డ్రా చేసేందుకు ఐదు శాతం డిమాండ్ చేశారు. లేకుంటే ఆ నగదు మొత్తాన్ని బదిలీ చేయడం లేదా విత్డ్రా చేసుకునేందుకు వీలు లేకుండా చేస్తామని బెదిరింపులకు పాల్పడ్డారు. దీంతో ఈ వ్యవహారంపై అనుమానం వ్యక్తం చేసిన డాక్టర్ సదరు ట్రేడింగ్ ప్లాట్ఫారం అడ్రస్ కావాలని కోరారు. దీనిపై స్పందించిన నేరగాళ్లు ఢిల్లీ అడ్రస్ ఇచ్చారు. దీంతో తాను మోసపోయినట్లు గుర్తించిన doctor cyber crime help line నంబర్కు ఫోన్ చేసి ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదుతో పూణేలోని సైబర్ పోలీస్ స్టేషన్ కేసు నమోదు చేశారు. ప్రస్తుతం ఈ కేసు దర్యాప్తు జరుగుతున్నట్లు తెలుస్తోంది. సోషల్ మీడియా మరియు ఆన్లైన్ వేదికల ద్వారా నేరాలు ఎలా జరుగుతున్నాయో చెప్పేందుకు ఈ ఘటన సరైన ఉదాహరణగా భావించవచ్చు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టడం ద్వారా భారీగా లాభాలు పొందవచ్చని చెప్పి ఏకంగా డాక్టర్నే మోసం చేశారు. ఇప్పటికే ఈ తరహా ఘటనలు గతంలోనూ వెలుగులోకి వచ్చాయి.